అన్న వెనక చూసినాడు అండి కెమెరామెన్, స్టెప్ ఉంది వెనక చూసినాడు అండి కెమెరామెన్. ఏ గిరి.
పార్టీని రద్దు చేసుకోవాలంటే మీ పార్టీని కూడా రద్దు చేసుకోండి, దానికైనా సిద్ధమే.
ఇప్పుడు వారేమో 2 లక్షలు రుణమాఫీ చేస్తాను ఆగస్టు 15 లోపల చెప్తా ఉన్నారు, మీరేమో చేయాలని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ గన్ పార్క్ వద్దకు రావాల్సినటువంటి అవసరం ఏమి?
నేనేమంటున్నా, ఇప్పుడు 9 డిసెంబర్ నాడు మేము అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసారు. ఎలక్షన్లప్పుడు వాగ్దానం చేసింది 9 డిసెంబర్ అని చెప్పి, మరి 9 డిసెంబర్ పోయి ఇప్పుడు ఏప్రిల్కి వచ్చినాము. మరి 4 నెలల నుంచి మీరు హామీ ఇంప్లిమెంట్ చేయలేకపోయినరు, మీరు అన్న మాట మీద నిలబడలేదు కాబట్టి మేము అడుగుతున్నాము, డెఫినెట్గా రండి, ముందుకు రండి. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం ఇబ్బంది పడుతుండ్రు, ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు. మీరు ఇచ్చిన హామీలు మీరు అధికారంలోకి ఎట్లా వచ్చిండ్రు? ఈ హామీలన్నీ ఇచ్చే కదా మీరు అధికారంలోకి వచ్చింది. కాబట్టి రండి, తప్పకుండా సవాల్ని స్వీకరించండి. మీకు నిజంగా చేతనైతే సవాల్ని స్వీకరించి ముందుకెళ్ళండి.
సార్ సవాళ్ళు సార్ సార్
ఎవరు పెద్ద మనిషి వస్తున్నారు? మరి పెద్ద మనిషికి ఇస్తామన్నారు, ఎవరు వస్తున్నారు పెద్ద మనిషి?
వస్తుండ్రు, మాట్లాడతారు కదా, చూస్తారు.
sir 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 సవాళ్ళు రాజీనామాలు చేస్తే హామీలు అమలు అవుతాయా సార్?
నేనేమంటున్నా, ఇది రాజకీయం ప్రజాస్వామ్యం లోపల మాకు ఇచ్చింది ప్రతిపక్ష పాత్ర. ఈ ప్రతిపక్ష పాత్ర ద్వారా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి డెమోక్రటిక్ పద్ధతిలో ముందుకెళ్తాం. తప్పకుండా ప్రజాస్వామ్యం లోపల ప్రజల నుంచి ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తాం. మీకు రాజీనామా ద్వారా వాళ్ళు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అల్టిమేట్గా ప్రజా క్షేత్రం లోపల ఒత్తిడి విపరీతంగా పెరిగేటువంటి అవకాశం, రైతాంగం రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే రుణమాఫీ విషయంలో ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తుండ్రు. ఆ రోజు భారతదేశంలో ఎవరు ఊహించని విధంగా కేసీఆర్ గారు మరి రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని 2 పంటలకు 10,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర. ఆ రోజు మీకు అందరూ తెలుసు, రైతులు ఎవరైనా చనిపోతే పట్టించుకునే నాదుడు లేడు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు శవాల దగ్గర రాజకీయాలు చేస్తుండే. కానీ 5 లక్షల రూపాయలు వాళ్ళకు బీమా ఇచ్చేటువంటి సౌకర్యాన్ని దేశంలో ఎక్కడ లేదు, చూపించమని చెప్పండి. కాబట్టి డెఫినెట్గా మాకు ఇచ్చిందే ప్రతిపక్ష పాత్ర. ఆ పాత్రను మేము నిర్వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. డెఫినెట్గా మేము అధికారం పోయింది అయినప్పటికీ ప్రజల కోసం పోరాటం చేసే శక్తి మాకున్నది. డెఫినెట్గా పోరాటం చేస్తాం.
భగవంతుని మీద కూడా
నేనేమంటున్నా బాస్, ఇప్పుడు ఎలక్షన్ల ముందు మీ మీడియా సాక్షే కదా, ప్రతి మీటింగ్లో పోయి 9 డిసెంబర్ వరకు మీరు అప్పులు తీసుకోని వాళ్ళు కూడా అప్పులు తీసుకోండి, 9 డిసెంబర్ నాడు మేము వస్తున్నాం, ఆ రోజే ఇస్తామని చెప్పారు కదా. మరి ఆ రోజు దేవుళ్ళ మీద ఓట్లు.